సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జులై ముప్పై రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel ఇది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుందాం. అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ ఒక్కొక్క మండికి ఒక విధంగా స్టాక్ వచ్చింది. ఒక మండికి ఐదు వేలు, ఒక మండికి నాలుగు వేలు, ఒక మండికి మూడు వేలు, ఒక మండికి ఆరు వేలు అలా స్టాక్ అనేది వచ్చింది. టోటల్ టోటల్గా స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ రెండు లక్షల యాభై వేల బాక్సుల దాకా వచ్చాయి ఈరోజు. నిన్న కంటే స్టాక్ కొద్దిగా తగ్గింది. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. ఈ మచ్చకాయలు అలాంటివి ఉంటే రేట్లు రేట్లు తక్కువ పోతున్నాయి. మచ్చ లేకుండా క్వాలిటీ ఉంటే కొద్ది రేట్లు అమ్ముతున్నారు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. గంట సమయం కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, కామెంట్ చేయట్లా. ఇప్పుడు రేట్లు కొద్దిగా పెరిగినా కానీ రైతులు కొద్దిగా హ్యాపీగా ఉన్నారు. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.